హాయ్ ఎవ్రీవన్, నా పేరు లావణ్య. Welcome to my channel. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. History of vijayanagaram hampi. రాయలవారు పరిపాలించిన మహోన్నతమైన ఈ రాజ్య పతనానికి అసలు కారణాలు ఏంటి, అసలు ఏం జరిగింది అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. దక్షిణ భారతదేశంలో కర్ణాటక రాష్ట్రంలో తుంగభద్ర నదీ తీరాన ఉన్న ఈ విజయనగర సామ్రాజ్యాన్ని శ్రీకృష్ణదేవరాయల వారు పరిపాలించారు. ఈ నగరం ఈ రోజుకి కూడా ఉంది. అనేకమైన రాజులు ఈ నగరాన్ని తిరుగులేకుండా పరిపాలించారు. అందరిలోనూ ఎంతో కీర్తిని సంపాదించిన రాజు తులు వంశానికి చెందిన రాజు శ్రీకృష్ణదేవరాయలు వారు. ఈయన పాలనలో విజయనగరం నభూతో నభవిష్యత్తులాగా ఉండేది. లలిత కళలు, కవి పోషణకు ప్రసిద్ధి చెందింది. శ్రీకృష్ణదేవరాయలు వారు 1509 నుండి 1529 వరకు ఈ విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించారు. వారి తర్వాత ఈ నగరాన్ని రామరాయలు వారు పరిపాలించారు. భారతదేశం నలుదిక్కుల సుల్తాన్లు పరిపాలించేవారు. రాజ్యాల కోసం వాళ్ళల్లో వాళ్ళే యుద్ధాలు చేసుకునేవారు. ఇదిలాగా ఉండగా అందరూ వేరువేరుగా విజయనగరాన్ని దక్కించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసేవారు. కానీ కుదరలేదు. అందుకు ఇలాగ వేరువేరుగా కాకుండా అందరం కలిసి దండెత్తితే ఈ విజయనగరాన్ని మట్టు పెట్టగలమని అనుకున్నారు. ఇందులో భాగంగా సుల్తాన్లు విజయనగరంపై దండెత్తడానికి సిద్ధమయ్యారు. ఈ నెపంలో ముందుగా సుల్తాన్లు తమ దగ్గరి నుండి దక్కించుకున్న రాజ్యాలనివ్వమని రామరాజుకు ఒక లేఖను పంపారు. దీనికి రామరాయలు వారు అంగీకరించకపోవడంతో సుల్తాన్లు యుద్ధం ప్రకటించారు. విజయనగరానికి 1,00,000కు పైగా సైనిక బలం, 10,000కు పైగా అశ్విక బలం, 100కి పైగా గజబలం ఉండేది. డెక్కన్ సుల్తాన్లకి 80,000కు పైగా సైనిక బలం, 30,000 వేగవంతమైన అశ్విక బలం ఉండేది. విజయనగరులు విల్లుతో చేసిన బాణాలను ఉపయోగించేవాళ్ళు. కానీ సుల్తాన్లు మెటల్తో చేసిన బాణాలను ఉపయోగించేవారు. సుల్తాన్ల వద్ద తుపాకీలు పేల్చే సైన్యం ఉండేది. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే రామరాయలు వారికి మద్దతుగా ఉన్న జిలానీలు కుతంత్రంగా సుల్తాన్లతో చేతులు కలిపి విజయనగరంపై యుద్ధం చేశారు. సుల్తాన్లు విజయనగరం పైనికి యుద్ధానికి వస్తున్నారని తెలిసి కూడా రామరాయలు వారు జాగ్రత్త పడలేదు. ఇదే విజయనగరానికి పెద్ద దెబ్బ.
బీభత్సమైన ఈ యుద్ధంలో మొదటిగా విజయనగరులు పైచేతితో ఉన్నారు. కానీ సుల్తాన్లు వారి వేగవంతమైన అశ్వాలతో ముందుకు రాగా విజయనగరం చెల్లాచెదరం అయిపోయింది. సుల్తాన్లతో కుమ్మక్కైన జిలానీల సహాయంతో ఆ యుద్ధంలో ఉన్న 90 ఏళ్ళు నిండిన రామరాయలు వారిని పట్టుకొని వారి తలని నరికి దాన్ని ఒక కట్టెకు గుచ్చి విజయాన్ని ఎత్తి చూపించారు. రాజు లేని రాజ్యం చెల్లాచెదరమయ్యింది. అలాగా సైన్యాన్ని నరికేశారు. హంపీలో ఉన్న సంపదని మొత్తం దోచుకొని ఆలయాలని ధ్వంసం చేశారు. ఇలాగా వెన్నుపోటుకి గురై రాయలవారు ఎంతో పేరుగాంచిన విజయనగరం మొత్తం భూస్థాపితం అయిపోయింది. కాబట్టి ఎంతటి మహోన్నతమైన రాజ్యమైనా రాజు తీసుకునే ఒక నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుంది. దీనికి ఒక గొప్ప ఉదాహరణ ఈ విజయనగర పతనం.